అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి శుభవార్త, దసరా కానుక ప్రకటన అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షన్దారులకు సంబంధించి దసరాకు ఒక భారీ గుడ్ న్యూస్ అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లుగా ఒక అధికారిక నిర్ణయం అయితే చూస్తున్నాం. ఇది ఒక భారీ గుడ్ న్యూస్. ముఖ్యంగా ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న ప్రతి పెన్షనర్కి ఇది భారీ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాబోయే పండుగల నేపథ్యంలో ముఖ్యంగా దసరా నాటికి పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా జీవితకాల సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఇప్పటికి కూడా కొంతమందికి పెన్షన్ అయితే లభిస్తుంది. ఈ నేపథ్యంలో ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్స్ సుదీర్ఘకాలంగా చేస్తున్న పోరాటానికి తెర అయితే పడింది. ముఖ్యంగా దసరా నాటికైతే ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన అయితే చేయనుంది. ముఖ్యంగా ఏడు వేల ఐదు వందల పెన్షన్కి అయితే పెరగబోతుంది ప్రతి పెన్షనర్కి. సో మొత్తంగా ఈ యొక్క పెన్షన్తో మనకి ఆర్థిక ఇబ్బందులు, వైద్య ఖర్చులు భారీగా మనకి తగ్గిపోయే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, మినిమం పెన్షన్ పెంచడం తప్పనిసరి అని చెప్పి కూడా మనకి పార్లమెంట్ కమిటీ అయితే నివేదిక అయితే సిద్ధం చేసింది, సమర్పించింది ప్రభుత్వానికి. సో ముఖ్యంగా మనకి త్వరలోనే ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్ల విషయంలో సానుకూల నిర్ణయం అయితే మనకి వెలువడనుంది. అధికారిక ప్రకటన అయితే కూడా రానుంది. ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Nice day to all.